ప్రముఖ టీవీ యాంకర్ జర్నలిస్ట్ స్వేచ్ఛ వటోర్కర్ చనిపోయిన సంగతి తెలిసిందే. అయితే ఆ చనిపోవడానికి గల ముఖ్య కారణాలు కూడా ఇప్పటికే పోలీసులు పూర్ణచందర్ని అదుపులోకి అయితే తీయడం తీసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఆ అదుపులోకి తీసుకున్న తర్వాత ఎవరైతే ఇన్స్పెక్టర్తో తన వాగ్మూలాన్ని కూడా ఆ పూర్ణచందర్ అయితే సేకరించడం అయితే జరిగింది. దాంట్లో నాకు రాజకీయ అండదండలున్నాయి, నన్నేమి చేయలేవంటూ కూడా స్వేచ్ఛకు బెదిరింపు చేశారంటూ కూడా పూర్ణచందర్ చేశారంటూ కూడా ఆ వాగ్మూలంతో ప్రకటించారు. వారం క్రితమే ఇద్దరు కలిసి కూడా అరుణాచలానికి ప్రయాణించడం అయితే జరిగింది. స్వేచ్ఛకు అక్కడే ఉన్నటువంటి అరుణాచలంలో పెళ్లి ప్రస్తావన తేగా ఆ పెళ్లి తనకంటూ ఇష్టం లేదంటూ కూడా తను ముఖాముఖిగా చెప్పేయడంతో మనస్తాపానికి గురైనటువంటి స్వేచ్ఛ అక్కడ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో ఉరి వేసుకోవడం అయితే జరిగింది. తర్వాత స్వేచ్ఛతో నా రిలేషన్షిప్ అప్పటికే సంతోష్ కుమార్, జోగినపల్లి సంతోష్ కుమార్కి తెలుసు, నేను ప్రస్తుతాన్ని కూడా అక్కడే పనిచేస్తున్నానంటూ కూడా తన వాగ్మూలం అయితే దాంట్లో ప్రకటించడం అయితే జరిగింది. అనంతరం తనకు పద్నాలుగు రోజులటువంటి డిమాండ్ రిమాండ్కి అయితే తరలించడం అయితే జరిగింది. అనంతరం స్వేచ్ఛ కూతురి కూడా దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళు చెప్పినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు తనకు అప్పటికే వేధింపులు కూడా చేశారని చెప్పేసి కూడా ఆమె ఆ అమ్మాయి మైనర్ కావడంతో తన మీద ఫోక్సో కేసు కూడా పోలీసులు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి. అయితే మొన్న జరిగినటువంటి ఆత్మహత్య కేసులో ప్రధాన నిందితుడైనటువంటి ఈ పూర్ణచందర్ ఎవరైతే మాజీ టీ న్యూస్ సంస్థ నుంచి పనిచేస్తున్నటువంటి మాజీ ఉద్యోగి అయితే ఉన్నారో వాళ్ళంతా కూడా సహోద్యోగి అక్కడనే ఒకటే సంస్థలో పనిచేస్తూ తనకు ఏమేం అరాచకాలు చేశాడు, ఏమేం వేధింపులు చేశారని చెప్పేసి కూడా పూర్తి సమాచారం అయితే సేకరిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఫోర్టీన్ డేస్ రిమాండ్లు తనకు తరలించినప్పటికీ ఆ రిమాండ్లో ఎన్ని ప్రశ్నలు కూడా పోలీసులు అడిగే అవకాశం ఉంది. ఆ ఆ ఆత్మహత్యకు సంబంధించినటువంటి అన్ని కోణాల్లో కూడా ఇప్పటికే దర్యాప్తు చేసినటువంటి పోలీసులు ఫోర్టీన్ డేస్, ఈ ఫోర్టీన్ డేస్ కాస్త సరిపోతుందా లేకపోతే ఇంకేమన్నా ఎక్స్ట్రా డేస్ కూడా అయిపోయిన తర్వాత కోర్టుని అంటే హైకోర్టుని కూడా అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే తను ఎప్పటికీ పిటిషన్ వేసినప్పుడు కూడా high court remand court remand విధించిన తర్వాత ఆ రిమాండ్ అయితే చలనం అయితే జరగదు. దాదాపు తన చావుకు కారణమైనటువంటి ఈ పూర్ణచందర్ని కూడా కఠినంగా శిక్షించాలంటూ కూడా తన చిన్నారి ఒక కూతురు ఎవరైతే స్వేచ్ఛ యొక్క కూతురు ఉందో పదమూడేళ్ల బాలిక ఉందో కూడా నాకు వేధింపులు వచ్చాయి, దానికి దాదాపు చాలాసార్లు నాకు వేధించారు, నన్ను ఇబ్బంది పెట్టారని చెప్పేసి కూడా తను అనేక వాగ్మూలంలో కూడా పిటిషన్లో కూడా పేర్కొనడం జరిగింది. ఆ యొక్క అమ్మాయిని అంటే దాదాపు పదమూడేళ్ల అమ్మాయితో కూడా ఎంత వేధింపాడో, ఎంత వేధింపులు చేశారో కూడా దాదాపు పోలీసులు కూడా తెలిసే అవకాశం అవుతుంది. ఇప్పటికే పోలీసులు కూడా అన్ని వాగ్మూలాలను తన తీసుకున్న తర్వాత దాదాపు ఆయనకు వచ్చిన సమాచారం మేరకు తీసుకున్న తర్వాత అనేక కోణాల్లో కూడా దాదాపు మనకు వచ్చినటువంటి అవకాశం ప్రకారం వాళ్ళకు ఇప్పుడు మొత్తం కూడా చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా తనకు తనకు రాజకీయ అండదండలు ఉన్నాయంటూ కూడా అప్పటికే పోలీసుల ముందుగా బహిరంగంగా కూడా చెప్పేటువంటి పరిస్థితి అప్పటికే చూడొచ్చు మనం. స్వేచ్ఛ ఎవరైతే తన ఇంట్లోనే ఉరి వేసుకొని తన ఫ్యాన్కు ఉరికి వేసుకొని చనిపోవడం అయితే జరిగిందో, తనను పెళ్లి చేసుకో చేసుకునే ఉద్దేశం అతడికి లేనని తెలిసిందన్నప్పటికీ తన ఎందుకు వాళ్ళిద్దరు కలవాలంటూ కూడా ఈ ఆ పోలీసులు అడగ అడగడంతో తనకు రాజకీయ కూడా నేను రాజకీయంగా అండదండలు ఉన్నాయంటూ నేను అప్పటికే తనను లవ్ చేస్తూ అంటే మేము సహజీవనం చేస్తున్నట్టు కూడా మా బాస్కు తెలుసు అంటూ కూడా జోగినపల్లి సంతోష్ కుమార్ని పేరుని కూడా సైతం ఇక్కడ ఉన్నటువంటి ఆ పోలీసులకు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ మధ్య వాగ్వాదం తీసుకోకపోవడంతో ఒకరికొకరు రాజకీయ అండదండలు ఉన్నాయంటూ కూడా ఒప్పుకోకపోవడంతో స్వేచ్ఛను బెదిరించినట్లు కూడా తనను ఒక ఒక గ్రహించినటువంటి స్వేచ్ఛ తీవ్ర మనస్తాపానికైతే గురయ్యారు. ఇది జరిగిన ఆ కొంత తరుణంలోనే గత ఎన్నికల్లో పూర్ణచందర్ ఆదిలాబాద్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా దాదాపు స్వేచ్ఛ కూడా తెలుసు, అటు జోగినపల్లి సంతోష్ కుమార్ కూడా తెలుసు అంటూ కూడా తను ఒక కీలక వ్యాఖ్యలైతే ప్రచురించడం అయితే జరిగింది. ముఖ్యంగా మనస్తాపంతో స్వేచ్ఛకు ఆత్మహత్య కలిగి అంటే ఆత్మహత్య చేసుకుందా అని కూడా అనేక కోణాల్లో కూడా చెప్పేటువంటి పరిస్థితి. అయితే తనను పూర్ణచందర్ నమ్మించి మోసం చేశాడనే తీవ్ర మనస్తాపానికైతే ఆమె గురైంది. రాత్రికి రాత్రే శనివారం రాత్రే పోలీసులు ఆ నిందితుడిని విచారించగా స్టేట్ సంతోష్ కుమార్ వద్ద కూడా పనిచేస్తున్నట్టు పోలీసులు ఎదుట పూర్ణచందర్ వెల్లడించినట్లు అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఫోర్టీన్ డేస్ పూర్ణచందర్ని ఎవరైతే మాజీ ఆ టీ న్యూస్ ఛానల్ అటువంటి పనిచేస్తున్నటువంటి మాజీ ఉద్యోగి ఉన్నారో తనకు తన చావుకు అనేక కారణాలు ఈయననే వల్లనే తను చనిపోయినప్పటికీ కూడా ప్రధాన ప్రథమంగా ఈయనను ఆ రిమాండ్లకు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ రిమాండ్లో పూర్తి సమాచారం కూడా పోలీసులు తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ప్రపంచం వ్యాప్తంగా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మనిషికి ఒక చావు అనేది ఆ ఒక పరిష్కారం కాదంటూ కూడా మీరు ఎందుకు చనిపోవాలి, ఇంత పెద్దటువంటి ఛానల్లో ఇన్ని ప్రముఖ ఛానల్లో పనిచేసినటువంటి మీరు ఆ ధైర్యం ఎటుపోయిందంటూ కూడా ఆ తన ఫ్యాన్స్ కావచ్చు, తనకున్న ఆ ఫాలో అయ్యేటువంటి ఆ ఎక్స్ ట్విట్టర్ ఫాలో ఎక్స్ ట్విట్టర్లో ఫాలో అయ్యేటువంటి వాట్సాప్లో ఫాలో అయ్యేటటువంటి ఆ ఫ్యాన్స్ కూడా ఒక తీవ్ర ఆ భావోద్వేగానికైతే గురి అవుతున్నారు. తనను చూసే మేమంతా పనిచేసామంటూ తనని ఆ ఒక ఒక మోటివేషనల్ స్పీకర్ గాను ఒక ఒక తన రచనతల తన రచనలతో దాదాపు చాలా మందికి కూడా తెలంగాణ పట్ల, రాష్ట్రం పట్ల, అనేక ప్రపంచం పట్ల అనేక తన రచనలతో ఒక రచయితగా గొప్ప పేరున్న తాను ఇలా చనిపోవడం కూడా మాకెంతో బాధాకరం అంటూ కూడా ఈ ఒక సోషల్ మీడియా వేదికగా అయితే ప్రశ్నించాడు. చూడాలి, ఇప్పటికే ఫోర్టీన్ డేస్ రిమాండ్లో ఉన్నటువంటి ఆ పూర్ణచందర్ను అనేక కోణాల్లో కూడా పోలీసులు విచారించే పరిస్థితి అయితే ఉంది. తనకు చావుకు గల ముఖ్య కారణాలు ఏంటి, ఇంకేమన్నా బెదిరించాడా లేకపోతే ఇంకేమన్నా చేశారా అనే విధంగా కూడా ఇక్కడ తెలిసే ప్రయత్నం అయితే పోలీసులు అయితే చేస్తున్నారు. ఆ ఫోర్టీన్ డేస్లో ఏమేం క్వశ్చన్స్ చేస్తారు, లేకపోతే ఆయనకు వచ్చినటువంటి సమాధానాలు ఏంటి కూడా ప్రతి ఒక్కరిని కూడా వాగ్మూలానికి తీసుకున్న తర్వాత తనకు ఏ విధంగా శిక్ష పడుతుంది, ముఖ్యంగా అంటే స్వేచ్ఛ తన కూతురు పదమూడు ఏళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో తనకు కూడా వేధింపులు చేశారంటూ కూడా వాగ్మూలంలో పోలీసులు ఆ వచ్చే ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి పోక్సో కేసు కూడా, అంటే చిన్నపిల్లలకు మైనర్ని ఎవరైనా వేధింపులకు గురి చేస్తే వారి మీద పోక్సో చట్టం కూడా, ఆ పోక్సో చట్టం ప్రకారం పోక్సో కేసు కూడా బుక్ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఆ అభిప్రాయాలు కూడా చాలా మంది అనేక అడ్వకేట్లతో సహకరి సంప్రదింపులు చేస్తున్నారు. అలాగే స్వేచ్ఛ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, తల్లి యొక్క తల్లిదండ్రుల వాగ్మూలం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇటు శ్రీదేవి కావచ్చు, శంకర్ ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పీడిఎస్యు ఒక సామాజిక ఒక ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి దాంట్లో పనిచేస్తున్నారు. ఆ పీడిఎస్యు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నట్టు కూడా అనేక కథనాలు కూడా మనకు తెలుస్తుంది. ఆ పీడిఎస్యు ఆర్గనైజేషన్ లో ఒక ప్రపంచం పట్ల, ఒక దేశం పట్ల, ఒక రాష్ట్రం పట్ల ఆలోచన ఎలా విధంగా ఉంది, అప్పటికే చిన్నప్పటి నుంచే తను ఇంటెలిజెంట్ గా ఎన్ని బుక్స్ చదివారంటూ కూడా అనేక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక్కడే కోటి ఉమెన్స్ కాలేజీలో తన డిగ్రీ అంతా కూడా, తన చదువంతా కూడా కంప్లీట్ చేసినటువంటి తను అంత పిరికిరాంది పిరికిరాలు కాదంటూ కూడా ఆ తల్లిదండ్రులు ఆ మనస్తాపానికైతే గురి చేస్తున్నారు. ఈయనే ఏదో ఒకటి చేసి ఉంటాడని తన మీదే మాకు అనుమానం అంతా ఉందని చెప్పి కూడా తన వాగ్మూలం అయితే ప్రకటించడం అయితే జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.